ప్రజల సానుభూతి కోసం, ప్రజలను తప్పుదారి పట్టించడం కోసం నువ్వు ఆడుతున్న నాటకంలో ఇది భాగం. కారణం, నువ్వు ఏదైతే చేసావో ఇవి ఇలాగే ఉంటాయి, నీ నాటకాలన్నీ ఇలాగే ఉంటాయి. గులకరాయి అక్కడే తగిలిందంట, మళ్ళా స్పిండిలై పక్కాడికి తగిలిందంట, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి కాలుకి తగిలిందంట. ఆహా, ఏమి బా ఎవరిస్తున్నారో కానీ సలహాదారులు, మరి నలభై మంది సలహాదారులు ప్రభుత్వ ఖర్చుతో అలాంటి మంచి సలహాలు ఇస్తూ ఉన్నారు. పోలీసు యంత్రాంగం ఏమైంది? గాడిదలు కాస్తుందా? మీ పోలీస్ కమిషనర్ గాడిదలు కాశాడా? ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపించే శ్రద్ధ ముఖ్యమంత్రి రక్షణ మీద లేదా అని అడుగుతా ఉన్నాం. ముందు డీజీపీని సస్పెండ్ చేయండి, పోలీస్ కమిషనర్ సస్పెండ్ చేయండి. ఏ ఏమి చెప్పుకొని ప్రజల్లోకి వెళ్తారు? ఏమి సాధించారని? రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినందుక, ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టినందుక, తెలుగు ప్రజల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టినందుక ఎందుకు నీకు సానుభూతి చూపాలి? ఏం చేశావని? సంక్షేమం ముసుగులో దోచేసావు రాష్ట్రాన్ని. ఒక్క లెక్కర్లోనే యాభై వేల కోట్లు దోచేసావు, ఇసుకలో ఇరవై ఐదు వేల కోట్లు దోచేసావు. అన్ని రంగాల్లో కలిపి లక్షా పాతిక వేల రూపాయలు నీ తాడేపల్లి ప్యాలెస్కి ముట్టింది. రేపు విచారణ జరగాల్సిన అవసరం ఉంది. వాళ్ళ రాష్ట్రాన్ని తప్పుదారి పట్టిస్తా ఉన్నావు. ఒక ప్రాజెక్టులు లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు.